పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి తొమ్మిదవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత యోహాను రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయం ఐదో వచనం నుండి పదమూడవ వచనం వరకు, లూకా సువార్త ఐదో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదహారవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యేసు ఒకానొక పట్టణమున ఉండగా కుష్ఠరోగి ఒకడు ఆయన వద్దకు వచ్చి సాగిలపడి, ప్రభు, తన చిత్తమైనచో నన్ను ఆరోగ్యవంతుని చేయగలవు అని ప్రార్థించెను. యేసు తన చేయి చాపి అతనిని తాకి, అది నాకు ఇష్టమే, నీవు స్వస్థుడవు కమ్ము అని పలికెను. వెంటనే అతని కుష్ఠరోగం పోయి స్వస్థత కలిగెను. యేసు అప్పుడు ఎవరితోనూ నీవు ఈ విషయమును చెప్పరాదు అని ఆజ్ఞాపించి, నీవు వెళ్ళి యాజకునకు కనిపింపుము, నీ స్వస్థత నిదర్శనముగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను సమర్పింపుము అని వానిని పంపివేసెను. అయినను ఆయనను గూర్చి సమాచారము మరీ ఎక్కువగా వ్యాపించెను. ఆయన ఉపదేశములను వినుటకు, రోగ విముక్తులగుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. కానీ యేసు నిర్జన స్థలములకు వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేసుకొనెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: కుష్ఠరోగి స్వస్థత. ఈనాటి మొదటి పఠనంలో యోహాను యేసుక్రీస్తుని గొప్పతనమును మనకు తెలియజేస్తూ, క్రీస్తుని నమ్మువారు లోకమును జయించుతారని, ఆయన బలముతోనూ రక్తముతోనూ వచ్చినని వివరించాడు. మానవుని సాక్ష్యం కంటే దేవుని సాక్ష్యం గొప్పది మరియు కుమారుని పొందిన ప్రతి వారు జీవమును పొందలేరు. కనుక మనము యేసు నామమును విశ్వసించుదాం, నిత్య జీవమును వరముగా స్వీకరించుదాం. ఈనాటి సువార్తలో యేసు కుష్ఠరోగికి స్వస్థతను దయచేశాడు. పూర్వ నిబంధనలో ప్రజలను శుద్ధులుగా, అస్పృశ్యులుగా వర్గీకరించాడు. కుష్ఠరోగులు అంటరాని వారు. లేవీకాండం పదమూడో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనములు, సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం పదిహేనో వచనం. కుష్ఠరోగం ఉన్నవారు సంఘం నుండి వెలివేయబడతారు. ఈ రోగం దేవుని శాపంగా పరిగణించారు. కుష్ఠరోగులను సమాజం అంటరాని వారు అని వెలివేసిన వారి జీవితాల్లో క్రీస్తు వెలుగును ఎలా నింపారో తెలపడానికి మార్కు ఈ సంఘటనను వినియోగించాడు. కుష్ఠరోగి యేసుని అర్థించాడు, చొరవ తీసుకున్నాడు. కానీ యేసుని బలవంతం చేయలేదు. యేసు ఉదారంగా స్పందించారు. కుష్ఠరోగిని ముట్టుకోవడం నిషేధం. కుష్ఠరోగి యేసు దగ్గరకు వచ్చారు, మోకరిల్లాడు, అర్థించాడు. యేసును తనని శుద్ధి చేయమని బహిరంగంగానే ప్రకటించుకున్నాడు. యేసు స్వస్థత పరుస్తానని నమ్మాడు. బహిరంగంగానే ఆయన ముందు సాష్టాంగపడ్డాడు. అందుకు తగ్గట్లుగానే క్రీస్తు స్పందించారు. నేను నిన్ను శుద్ధి చేస్తాను అని యేసు స్వస్థతను ప్రసాదించాడు. అతనిని స్పృశించాడు క్రీస్తు. దానితో అతడు స్వస్థత పొందాడు. స్వస్థత లేని రోగంగా పరిగణించిన దాన్ని క్రీస్తు మటుమాయం చేశాడు. ఏ చట్టం పెద్దలు అధికారులు కుష్ఠరోగిని వెలివేశారో వెళ్ళి వారికి చూపించు అని పంపించారు. దానితో అతడు అపరాధం చెల్లించుకున్నాడు. క్రీస్తు చట్టాన్ని అతిక్రమించలేదు. కానీ ఆ చట్టం మానవుని దేవుని నుండి, మానవుడు మానవుని నుండి దేవుణ్ణి వేరు చేయటం మాత్రం సహించలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి వాక్యం మనం ఇంత గొప్పగా ధ్యానిస్తున్నందుకు దేవుడు మనలందరినీ దీవించాలని కోరుకుందాం. లూకా సువార్త ఐదో అధ్యాయం పన్నెండు నుంచి పదహారు వచనాలు. ఆయన చేతిని చూచి అతడిని తాకుతాడు. ప్రభువా, ఈ నిశ్శబ్ద సమయంలో నీ సన్నిధిలో నిలబడి నీ వాక్యాన్ని హృదయంలో నిలుపుకుంటూ ధ్యానించాలనుకుంటున్నాం. ఈ సువార్తలో కనిపించే కుష్ఠరోగి నా జీవితాన్ని అద్దంలా చూపిస్తూ ఉన్నాడు. ఆ మనిషి సమాజానికి దూరంగా ఉన్నాడు. ఎవరి స్పర్శకు నోచుకోలేని స్థితిలో ఉన్నాడు. అతడు శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా ఆధ్యాత్మికంగా కూడా ఒంటరిగా జీవిస్తూ ఉన్నాడు. ప్రభువా, నా జీవితంలో కూడా అలాంటి క్షణాలు ఉన్నాయి. నేను నవ్వుతూ ఉన్నప్పటికీ లోపల ఒంటరితనాన్ని అనుభవించిన సందర్భాలు ఎన్నో. అయినా ఆ కుష్ఠరోగిని దగ్గరకు వచ్చాడు. భయాన్ని దాటి నిషేధాలను లెక్క చేయకుండా నిన్ను ఆశ్రయించాడు. ప్రభు, నీవు కోరితే నన్ను శుద్ధి చేయగలవు అని అన్నప్పుడు అతని మాటల్లో వినయం ఉంది, విశ్వాసం ఉంది, పూర్తిగా నీ చిత్తానికి లొంగిపోయిన హృదయం ఉంది. ప్రభువా, నీవు అతడిని దూరం చేయలేదు, నీవు వెనక్కి తగ్గలేదు. నీవు చేతిని చాచి అతనిని తాకావు. నీ స్పర్శతో అతని వ్యాధి మాత్రమే కాదు, అతని అపహాస్యం, అవమానం, గాయపడిన గౌరవ గౌరవం కూడా స్వస్థత పొందాయి. ప్రభువా, నీవు నన్ను అలా తాకాలని నేను కోరుకుంటున్నాను. నా బలహీనతలు, నా పాపములు, నా భయాలు నిన్ను భయపెట్టవు అని నేడు నేర్చుకుంటున్నాను. నీవు వాటితో వాటిని ప్రేమతో తాకి నన్ను కొత్తగా తీర్చిదిద్దే దేవుడవు. స్వస్థత పొందిన తర్వాత నీవు అతడిని మౌనంగా ఉండమని చెప్పావు. అది నాకు ఒక గొప్ప పాఠం. ప్రభువా, నీ దయను పొందిన తర్వాత కూడా నేను వినయంగా ఉండాలని నీవు నన్ను పిలుస్తూ ఉన్నావు. నా జీవితమే నీ మహిమకు సాక్ష్యంగా మారాలని నీవు కోరుకుంటూ ఉన్నావు. దయగల దేవ, చివరిగా ప్రజల గుంపుల మధ్య కూడా నీవు ఒంటరిగా వెళ్ళి ప్రార్థనలో సమయం గడిపావు. ప్రభువా, సేవ మధ్యలో మేము నిన్ను మర్చిపోకుండా ప్రతిరోజు నీ సన్నిధిలో నిశ్శబ్దంగా నిలబడే కృపను మాకు ఇవ్వండి. నా హృదయాన్ని శుద్ధి చేయండి. నన్ను స్పర్శించి నన్ను నాలో ఉన్నటువంటి విశ్వాసాన్ని పెంచమని, నీ చిత్తానికి పూర్తిగా లొంగి ఉండే జీవితము నాకు అనుగ్రహించమని కోరుతూ ఉన్నాను. దయగల దేవ, మమ్మల్ని అందరినీ నడిపించండి. మమ్మందరినీ మాలో ఉన్నటువంటి రోగాల్ని తీసివేసి ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, ఈనాడు ఈ వాక్యంలో విన్న విధంగా కుష్ఠరోగిని స్వస్థపరిచిన దేవుడు మనల్ని కూడా అనేక రోగాల నుంచి స్వస్థపరచునుగాక. ఎల్లప్పుడూ ఆయన యొక్క దక్షిణ హస్తం మనపై ఉండాలని, మన కుటుంబంపై ఉండాలని, మన బిడ్డలపై ఉండాలని కోరుకుందాం. ఆయన యొక్క కృప, ఆయన యొక్క కరుణ మనతో ఉండునుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్.